హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode sixty four. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్కీకి పిచ్చి పట్టినట్లు అనిపిస్తోంది. చిచి, జరిగింది తలుచుకుంటే చిరాకుగా అనిపిస్తోంది. నేను దానితో అంత క్లోజ్గా ఎలా ఉన్నానో, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చానో ఎంత ఆలోచించినా విక్కీకి అర్థం కావట్లేదు. నిద్ర రావట్లేదు. చిన్నీతో మాట్లాడాలని అనిపిస్తోంది. ఏం మాట్లాడను? ఇంత బ్యాడ్ మూడ్లో దాంతో ఎలా మాట్లాడతాను? హుషారుగా మాట్లాడలేను. ఇలా డల్గా మాట్లాడితే ఏమయ్యింది ఏమిటి అంటూ వంద ప్రశ్నలు వేస్తుంది. పోనీ జరిగింది మొత్తం చెప్పేస్తే? నో, వద్దు, అది ఖచ్చితంగా అపార్థం చేసుకుంటుంది. పైగా నేను బెంగళూరు స్టార్ట్ అయినప్పుడు ఎయిర్పోర్ట్లో అది ఒకటికి పదిసార్లు అడిగింది, నువ్వు ఒక్కడివే వెళ్తున్నావా విక్కీ అంటూ. ఇప్పుడు నేను ఇక్కడ జరిగింది చెప్తే తన డౌట్ నిజం చేసిన వాడిని అవుతాను. నేను ఒక్కడినే కాకుండా మరొక అమ్మాయితో వచ్చాను అనుకుంటుంది. తన మనసు కష్టపెట్టుకుంటుంది. అయినా స్టెల్లా ఎందుకని ఇంత వికృతంగా ప్రవర్తిస్తోంది? దీనికి కారణం ఇప్పుడు ఉన్నట్లుండి నా లెవెల్ పెరగడమేనా? శ్రద్ధ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి సీఈఓ కావడమేనా? ఇంకా డౌట్ ఎందుకు? దాని క్యారెక్టర్ నాకు బాగా తెలుసు. డబ్బు కోసం గడ్డి తినే రకం. ఏదేమైనా ఇంత బరితెగింపు ఉన్న ఆడదానితో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే పచ్చటి నా కాపురంలో నిప్పులు రాజేస్తుంది. నిజంగా అలాంటిది ఏదైనా అది చెయ్యాలని చూస్తే దాని ప్రాణం తీస్తాను. ఇప్పటికే చిన్ని తన పేరెంట్స్ని కోల్పోయి మెంటలీ స్ట్రగుల్ అవుతోంది. ఇది చేసే న్యూసెన్స్ తనకి తెలిస్తే తట్టుకోలేదు. ఈ రాక్షసి ఏం ఆలోచిస్తోంది? ఎందుకు నన్ను ఇలా సఫర్ చేస్తోంది? మా మధ్యలోకి ఎందుకు వస్తోంది? మేనలెస్ బ్రూట్ అని రకరకాలుగా ఆలోచిస్తూ ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోయాడు విక్కీ. మార్నింగ్ లేస్తూనే ఫోన్ తీసి చూస్తోంది చిన్ని. ఇదేంటి, విక్కీ నుంచి ఒక్క మెసేజ్ కూడా రాలేదు? అయితే నిన్న నైట్ నేను విక్కీకి గుర్తు రాలేదా? రోజు అట్లీస్ట్ ఒక గంట సేపైనా మాట్లాడతాడు కదా. నిన్న మాత్రం అస్సలు కాల్ చేయలేదు, ఒక్క మెసేజ్ కూడా చేయలేదు. అంత బిజీగా ఉన్నాడా అనుకుంటూ తానే విక్కీకి మెసేజ్ చేసింది. గుడ్ మార్నింగ్ విక్కీ, ఇంకా నిద్ర లేవలేదా? నైట్ త్వరగా నిద్రపోయావా?
నిద్ర లేవగానే నాకు కాల్ చేయి. నిన్న బిజీగా ఉన్నట్లున్నావు, నాకు కాల్ చేయలేదు కదా, నీతో మాట్లాడాలని ఉంది, I miss యూరా అని మెసేజెస్ చేసి రూమ్ బయటికి వచ్చి, సీతమ్మ నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురావా? అటగేనమ్మా, రాత్రి ఏమీ తినకుండా నిద్రపోయారు, త్వరగా రెడీ అవ్వండమ్మా, టిఫిన్ తిందురు గాని. అలాగే సీతమ్మ, నేను ఫ్రెష్ అప్ అయి కిందకి వస్తాను, ముందు కాఫీ ఇవ్వు ప్లీజ్. చిటికలో తీసుకొస్తానమ్మా అంటూ చిన్ని రూమ్లోకి వచ్చి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి చక్కగా ఫ్రెష్ అప్ అయి చుడీదార్ వేసుకుని చిన్న స్టిక్కర్ పెట్టుకుని జుట్టంతా చక్కగా దువ్వి ఫ్రీగా వదిలేసింది. సీతమ్మ ఫిల్టర్ కాఫీ తీసుకువచ్చింది. Thank you Seethamma, నువ్వు కూడా తాగు అంటూ సాసర్లో సగం కాఫీ పోసి సీతమ్మకి ఇచ్చింది చిన్ని. అయ్యో సిన్నమ్మాయి గారు, నేను పొద్దుగాలనే తాగాను. పర్వాలేదులే, నాతో షేర్ చేసుకో. నాకు పెళ్ళైపోయాక కనీసం నీతో టైం స్పెండ్ చేయట్లేదు, అస్సలు మనం మాట్లాడుకోవడం కుదరట్లేదు. అమ్మా నాన్న తర్వాత నాకంత ఎఫెక్షన్ కలిగింది నీ దగ్గరే కదా. ఇక నుంచి రోజు ఈవినింగ్ ఇక్కడికి వస్తాను. నాకు కుదరకపోతే నువ్వే మా అత్తగారి ఇంటికి వచ్చేసేయ్, సరేనా? అట్టగేనమ్మా అని నవ్వుతూ చిన్నీతో కాఫీ షేర్ చేసుకుంది సీతమ్మ. సరే సీతమ్మ, ఇప్పటికే లేట్ అయ్యింది, ఇంక నేను బయలుదేరతాను. అయ్యో కొంచెం టిఫిన్ చేసి వెళ్ళండమ్మా. లేదు సీతమ్మ, అత్తమ్మ నా కోసం వెయిట్ చేస్తుంది. నిన్న నైట్ కూడా పాపం నా కోసం వెయిట్ చేస్తూ ఏమీ తినకుండా కూర్చున్నారు. త్వరగా వచ్చేయి చిన్ని అని పదే పదే చెప్పారు. మరొకసారి వస్తాను, నువ్వు జాగ్రత్త, తిని మందులు వేసుకో అంటూ కాఫీ తాగి బాయ్ సీతమ్మ అంటూ ఎప్పటిలాగానే ఆ ఇంటి బాధ్యతలు మొత్తం సీతమ్మకి అప్పచెప్పి ఇంటి మెయింటెనెన్స్కి కావాల్సిన అమౌంట్ మొత్తం ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరింది చిన్ని. చిన్ని కారు దిగి లోపలికి వెళ్ళింది. చిన్ని లోపలికి రావడం గమనించి విశాలాక్షి చిన్ని వైపే చూస్తూ తాను వచ్చిన కారు వైపు చూస్తూ, దేనికైనా అదృష్టం ఉండాలి, కారు చూడు ఎంత బావుందో అనుకుంటూ కారు దగ్గరికి వెళ్ళి టచ్ చేసి చూస్తూ, మా పిల్లలకి కూడా ఇలాంటి కోటీశ్వరుల అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి, అప్పుడు దర్జాగా ఇలాంటి కారులో తిరగచ్చు. అయినా ఇప్పటికి మాత్రం మించిపోయినది ఏముంది, చిన్ని కూడా నాకు కోడలే కదా. ఈ మధ్య ఈ పిల్ల నాకెందుకనో దూరం దూరంగా మసులుకుంటోంది. ఎలాగైనా ఈ పిల్లని మచ్చిక చేసుకోవాలి, అందినంత డబ్బుని వెనకేసుకోవాలి, నగా నట్రా ఏమైనా కనిపిస్తే నొక్కేయాలి, అందిన ఛాన్స్ని వదులుకోకూడదు అని రకరకాలుగా ఆలోచిస్తూ లోపలికి వచ్చింది విశాలాక్షి. విశాలాక్షి లోపలికి వచ్చేసరికి అమల శ్రద్ధ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. శ్రద్ధ, ముందు తిను, తర్వాత జోక్స్ వేద్దువు గాని. ఇంట్లో వాళ్ళంతా ఎక్కడున్నారు అత్తయ్య, ఎవరు కనిపించట్లేదు?
నందిని వినయ్లకు అనుకోకుండా పెళ్ళైపోయింది కదా. పైగా పెద్ద పెద్ద గొడవలు, కుటుంబ కలహాలు, ముహూర్తాలు చూడలేదు. మన పద్ధతిలో ఏదీ జరగలేదు. అందుకనే మనసులో ఎక్కడో ఏదో బాధ, కొంచెం మనశ్శాంతి వస్తుందని అందరూ కలిసి టెంపుల్కి వెళ్ళారు. అందరూ అంటే ఎవరెవరు అత్తయ్య? మీ అమ్మమ్మ, మీ మావయ్య, వినయ్, నందిని, స్వప్న. అవునా, మరి మీరెందుకు వెళ్ళలేదు? చిన్ని, నీకు ఒంట్లో బాలేదని అంటున్నావు, ఎలా ఉందో ఏమిటో తెలీదు. నైట్ అంతా దూరంగా ఉన్నావు. పైగా నువ్వు ఇంటికి వచ్చేసరికి ఇక్కడ ఎవరు ఉండరు కదా, అందుకనే నేను ఉండిపోయాను అని అమల అంటున్న మాటలు పూర్తి కాకుండానే మధ్యలోనే ఇన్వాల్వ్ అవుతూ, అయ్యో అక్క, చిన్ని గురించి నువ్వు ఆగిపోయావా? ఆ మాట ఏదో నాతో చెప్తే ఆ టిఫిన్ నేనే చేసి పెట్టేదాన్నిగా పిల్లకి. చిన్ని నాకు మాత్రం కోడలు కాదా చెప్పు? ఆ మాత్రం బాధ్యత నేను తీసుకోగలను. ఏమ్మా చిన్ని, కొంచెం చట్నీ వేయినా అంటూ లేని ప్రేమని నటిస్తోంది విశాలాక్షి. అది ఒక్కటే కారణం కాదులే విశాలాక్షి, నువ్వు గుడికి రానన్నావు. నిన్ను ఇంట్లో వదిలి వెళ్తే ఏం స్వాహా చేస్తావో తెలియదు. ఆల్రెడీ ఒకసారి నువ్వు చేసిన దొంగతనం వల్ల చటర్జీ గారితో నానా మాటలు పడ్డాము. మళ్ళీ అలాంటి పరిస్థితి రాకూడదు అంటే నీకు చచ్చినా ఇల్లు వదలకూడదు. నిన్ను ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని మనసులో అనుకుంటూ, విశాలాక్షి నీకెందుకు శ్రమ, చిన్ని తినే రెండు దోశలకు ఇద్దరం వడ్డించక్కర్లేదు, నువ్వు వెళ్ళు, బయట నీ ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు, వాళ్లతో కబుర్లు చెప్తూ వచ్చేసావే అని చురకంటిస్తూనే నవ్వుతూ మాట్లాడుతోంది అమల. అబ్బే అదేమీ లేదక్కా, ఇరుగు పొరుగు కదా, ఏదో కాలక్షేపానికి మాట్లాడాను అంతే అని పైకి నవ్వుతూ మాట్లాడుతూ, ఓయమ్మో మహా టక్కరితనం ఉంది మా అక్క దగ్గర, కోడలికి నేను ఎక్కడ దగ్గర అయిపోతానో అని భయము. అంతేలే, ఏ నాలుగైదు కోట్లు నొక్కేసి ఉంటారు కట్నంగా. ఆ విషయం నాకు తెలిస్తే ఇన్ని రోజులు వీళ్ళు కట్నం తీసుకోలేదు అని ఇచ్చిన బిల్డప్ గంగలో కలిసిపోతుందని భయము. అయినా నేను వదులుతానా? ఎలాగైనా సరే మీరు ఏం దాస్తున్నారో తెలుసుకుని తీరతాను అని మనసులో అనుకుంటూ చిన్నిని బాగా గమనిస్తోంది విశాలాక్షి. చేతికి గోల్డెన్ రింగ్, మెడలో సింపుల్గా చిన్న చైన్ తప్ప తన ఒంటి మీద బంగారం లేకపోవడం గమనించి, ఈ పిల్ల బంగారం మొత్తం ఎక్కడ పెట్టింది? అంత బంగారం ఎక్కడ దాచి ఉంటారు? లాకర్లోనే పెట్టి ఉంటారా అని తనలో తానే ఆలోచనలు చేసుకుంటోంది విశాలాక్షి. సరే అత్తయ్య, మరి నేను కాలేజీకి బయలుదేరతాను. అదేంటి చిన్ని, ఒంట్లో బాలేదన్నావు కదా, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దామా? ఇప్పుడు బాగానే ఉంది అత్తయ్య, ఒక్కొక్కసారి అలా నీరసంగా అనిపిస్తోంది అంతే. ఇప్పటికే నేను చాలా క్లాసెస్ మిస్ అయ్యాను కదా, మొన్ననే ప్రిన్సిపల్ నన్ను పిలిచి వార్నింగ్ ఇచ్చాడు. వెళ్తానత్తయ్య. సరే జాగ్రత్తగా వెళ్ళు, హెల్త్ బాగోకపోతే వెంటనే కాల్ చేయి.
సరే అత్తయ్య అని వెళ్తున్న చిన్నీని ఆపి, అరే ఆగు చిన్ని, క్యారియర్ తీసుకోకుండా ఎలా వెళ్తావు? ఆఫ్టర్నూన్ ఏం తింటావు? నీకు అసలు హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ లేదు, ఇలా అయితే ఎలా? అందుకే నీరసం వస్తుంది నీకు. టైం టు టైం తినాలి చిన్ని అని కొంచెం కోప్పడుతూనే కోడలికి క్యారియర్ కట్టించింది అమల. సారీ అత్తయ్య, ఇక నుంచి టైం టు టైం తింటాను, బాయ్ అంటూ కాలేజ్కి బయలుదేరింది చిన్ని. విక్కీ చిన్నగా నిద్రలేచి వాల్ క్లాక్ వైపు చూశాడు. టైం నైన్ అవుతోంది. హో గాడ్, ఇంతసేపు నిద్రపోయానా? లేచి కూర్చునేసరికి తల తిరిగిపోతున్నట్టు ఒకటే తలనొప్పి. తల పట్టుకుని కూర్చున్నాడు. ఫోన్ రిసీవర్ తీసుకుని హోటల్ మేనేజ్మెంట్కి కాల్ చేసి అర్జెంటుగా కాఫీ పంపించమని చెప్పి ఫ్రెషప్ అయి వచ్చాడు. విక్కీ వచ్చేసరికి వేడి వేడి కాఫీ రెడీగా ఉంది. కాఫీ సిప్ చేస్తూ ఫోన్ తీసుకుని అప్పుడు చూశాడు చిన్ని పంపించిన మెసేజెస్ అన్నీ. అయ్యో, ఇది నైట్ అంతా నా కాల్ కోసం వెయిట్ చేస్తూ కూర్చుందా? సారీ చిన్ని, I'm really sorry అనుకుంటూ వెంటనే రిప్లై ఇచ్చాడు. హాయ్ చిన్ని, గుడ్ మార్నింగ్. సారీ, నేను ఇప్పుడే నిద్రలేచాను, నీ మెసేజ్ చూడలేదు. ఎక్కడున్నావు? కాలేజీలో ఉన్నావా? కాల్ చెయ్యొచ్చా? లేకపోతే నీ క్లాస్ అయిన తర్వాత మెసేజ్ ఇవ్వు, నేనే కాల్ చేస్తాను. నేను కూడా నిన్ను చాలా చాలా మిస్ అవుతున్నాను. I love you so much Chinni. Vicky అలా మెసేజెస్ చేస్తూనే ఉన్నాడు. చిన్ని క్లాస్లో ఉండడం వల్ల విక్కీ పంపించిన మెసేజ్ చూడట్లేదు. చిన్ని, ఏంటే ఒక్క మెసేజ్కి కూడా రిప్లై ఇవ్వట్లేదు? హలో, ఏం చేస్తున్నావు? నైట్ మాట్లాడలేదని కోపం వచ్చిందా? నీకు చెప్పాను కదా పార్టీలో ఉన్నానని, లేట్ అయిందిరా, అర్థం చేసుకో బేబీ. చిన్ని ఎన్ని మెసేజెస్ చేసినా రిప్లై ఇవ్వట్లేదు. అసలు తను ఆన్లైన్లోకి రావట్లేదు. ఏంటిది? క్లాస్ అయిపోయి ఉంటుంది కదా, ఎందుకని ఫోన్ చూడట్లేదు? ఒక్కసారి మాట్లాడవే, పిచ్చెక్కిపోతోంది నైట్ నుంచి. నీతో మాట్లాడితే కొంచెం రిలాక్సేషన్ వస్తుంది, ప్లీజ్ చిన్ని అనుకుంటూ తనకి కాల్ చేశాడు విక్కీ. చిన్ని తన ఫోన్ కంప్లీట్గా సైలెంట్లో పెట్టేసింది. అస్తమానం ఫోన్ చూస్తూ ఉంటే పెండింగ్ వర్క్ కంప్లీట్ కావట్లేదని క్లాస్ అయిపోయినా కూడా బయటికి వెళ్ళట్లేదు. నోట్స్ రాసుకుంటూ కూర్చుంది. ఇదేంటి, నేను కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు? ఎందుకు దానికి అంత కోపం వచ్చింది? దూరంగా ఉంటున్నాను, నాతో మాట్లాడకుండా అది ఉండలేదు. దానికి ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ నేనే. బెంగళూరు వచ్చే ముందు కూడా చాలా ఎమోషనల్ అయ్యింది కదా. విక్కీ ఎన్ని పనులున్నా నాతో మాట్లాడడం మాత్రం మానద్దు అని చాలా రిక్వెస్ట్గా అడిగింది.
అఫ్కోర్స్ దానికి కోపం వస్తుంది కదా. నైట్ అట్లీస్ట్ ఒక్కసారి కాల్ చేసి మాట్లాడాల్సింది అనుకుంటూ మరొక మెసేజ్ చేశాడు విక్కీ. చిన్ని, I'm really sorry, నాదే తప్పు. ఇంకెప్పుడు నేను నిన్ను నెగ్లెక్ట్ చేయను. కాల్ లిఫ్ట్ చేయవే బాబు. మెసేజ్ చేసి అరగంట అవుతున్నా చిన్ని నుంచి రిప్లై రాలేదు. చూసి చూసి షో అని నిట్టూర్చి ల్యాప్టాప్ తీసుకుని వర్క్ స్టార్ట్ చేశాడు. చిన్ని లంచ్ టైంకి లైలాతో కలిసి లంచ్ షేర్ చేసుకుంటూ, టేస్ట్ చేయి లైలా, మా అత్తయ్య చాలా బాగా వంట చేస్తుంది. అబ్బా, రోజు తింటున్నాను కదా, తెలుస్తుంది లేవే. పెళ్ళయ్యి రెండు నెలలు అయ్యిందో లేదో నువ్వు వాళ్ళతో బాగా కలిసిపోయావు. మీ అత్తమ్మ అంత మంచిదా చిన్ని? అడిగింది లైలా. ఒక్క మాటలో చెప్పాలంటే వరసకి అత్తయ్య కానీ అమ్మలాగా చూస్తారు. మా అమ్మమ్మ గారికి అయితే డెబ్బై ఏళ్ళు ఉంటాయి, కానీ చాలా జోష్గా ఉంటారు తెలుసా. నువ్వు చెప్తుంటే నాకు కూడా మీ ఇంటికి రావాలని అనిపిస్తోంది. ఓఎస్, తప్పకుండా రావచ్చు. కానీ ఇప్పుడు నేను ఉండే ఇంట్లో పెద్దగా సౌకర్యాలు ఉండవు, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. క్వీన్ లాగా ఉండే నువ్వే అడ్జస్ట్ అవుతున్నావు. ఏదో ఒక్కసారి వచ్చే నేనెందుకు అడ్జస్ట్ అవ్వను? ఇంతకీ మీ ఆయన ఏమంటున్నాడే? బెంగళూరు ఎలా ఉందిటా? ఏమో, బెంగళూరు వెళ్ళినప్పటి నుంచి ఆయనకి ఖాళీ లేదు, చాలా బిజీగా ఉంటున్నారు. నాతో మాట్లాడడం తగ్గించేశాడు లైలా. అదేంటి కాల్ చేయట్లేదా? చేస్తున్నాడు, రోజుకి ఒక గంట మాట్లాడుతున్నాడు. ఓ సినీ, గంట మాట్లాడుతున్నాడా? అంతసేపు మాట్లాడుకుంటూ మాట్లాడట్లేదు అంటావేమిటి? ఏమో, నాకు విక్కీతో మాట్లాడుతూ ఉంటే గంట కూడా నిమిషంలా అనిపిస్తోంది. వాడిని బాగా మిస్ అవుతున్నాను. ఒసేయ్, అతను నీకు హస్బెండ్, వాడు వీడు అనకు. అవునే బాబు, అనకూడదు నిజమే. చిన్నగా ఏమండి అని పిలవడం నేర్చుకోవాలి. తనలో తానే నవ్వుకుంటూ అంటున్న చిన్నీని చూసి లైలా కూడా నవ్వింది. సరే, టైం అవుతుంది, తిను. ఆకలి అనిపించట్లేదు లైలా, తినాలని అనిపిస్తోంది. తింటుంటే ఏదో వికారంగా ఏదోలాగా అనిపిస్తోంది. ఎందుకని? మీ అత్తయ్య వంట బాగానే చేస్తారు కదా. బాగా కాదు, సూపర్గా చేస్తారు. అయినా ఏంటో తినలేకపోతున్నాను, ఒక్కటే నీరసంగా ఉంటోంది. ఈ మధ్య కళ్ళు కూడా తిరుగుతున్నాయి. అవునా, ఎందుకని? ఏమో నాకు తెలియదు. మేబీ ఈ వర్క్ టెన్షన్ వల్ల కావచ్చు. ఈ పెండింగ్ వర్క్ రాయడానికి నైట్ టైమ్స్ కూడా మెలకువగా ఉంటున్నాను కదా, నిద్ర చాలట్లేదేమో. ఇలా తన ఫ్రెండ్తో మాట్లాడుతూ రెండు ముద్దలు తిందో లేదో వామిటింగ్ సెన్సేషన్ రావడంతో పరిగెడుతూ వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. What happened చిట్టి? కంగారు పడుతూ వాటర్ బాటిల్ తీసుకుని వెనకే వెళ్ళింది లైలా. కాసిని వాటర్ తాగి స్థిమితంగా కూర్చుంది చిన్ని. చిన్ని, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దామా?
చిన్నీని బాగా అబ్జర్వ్ చేస్తూ అంది లైలా. వద్దు లైలా, ఈ మాత్రం దానికి డాక్టర్ గారి దగ్గరికి ఎందుకు? అత్తయ్య ఈ మధ్య కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నారు, అందుకే ఏమో అంటూ నేనొక్కసారి విక్కీతో మాట్లాడతాను, నైట్ నుంచి మాట్లాడలేదు అంటూ ఫోన్ తీసుకుని పక్కకు వచ్చింది చిన్ని. అప్పుడు చూసింది విక్కీ నుంచి వచ్చిన మెసేజెస్ అన్నీ. అయ్యో, మార్నింగ్ నుంచి ఇన్ని మెసేజెస్ చేశాడా, నేను చూడనే లేదే అనుకుంటూ వెంటనే కాల్ చేసింది చిన్ని. టూ త్రీ టైమ్స్ కాల్ చేసినా విక్కీ లిఫ్ట్ చేయట్లేదు. ఏంటి, విక్కీకి కోపం వచ్చిందా? అఫ్ కోర్స్ వచ్చే ఉంటుంది, చాలాసార్లు కాల్ చేశాడు కదా, మెసేజ్ చేశాడు, చూడలేదు కదా నేను. కోపం రాదా ఏమిటి? నాకైనా వస్తుంది కదా, వీడికి సారీ చెప్పాలి అనుకుంటూ మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తోంది చిన్ని. చిన్ని నుంచి కాల్ రావడం చూసి వెంటనే లిఫ్ట్ చేశాడు విక్కీ. I'm sorry అని ఇద్దరూ ఒకేసారి ఒకరికి ఒకరు చెప్పుకున్నారు. ఇద్దరూ ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండిపోయారు. చిన్ని, నువ్వెందుకు సారీ చెప్తున్నావు? ముందుగా విక్కీనే మాట్లాడాడు. నీకు కోపం వచ్చిందేమో అని సారీ చెప్పాను విక్కీ, నువ్వెందుకు సారీ చెప్తున్నావు? అంటే నైట్ మాట్లాడలేదు కదా, నువ్వు ఫీల్ అయ్యావేమోనని సారీ చెప్తున్నాను. నేనేమీ ఫీల్ అవ్వలేదు విక్కీ. నిజంగా నువ్వు ఫ్రీగా ఉంటే నాకు కాల్ చేయకుండా ఉంటావా? అస్సలు ఉండను. నాకు కూడా నీ మీద కోపం లేదు చిన్ని, చెప్పలేనంత ప్రేమ ఉంది. నాకు తెలుసుగా. ఏం తెలిసే నీకు? నీకు నేనంటే చాలా ప్రేమ అని. లంచ్ టైం అవుతుంది, ఏమైనా తిన్నావా లేదా? తిన్నాను కానీ వామిటింగ్ అయిపోతోంది విక్కీ. అదేంటి, ఒంట్లో బాలేదా నీకు? బాగానే ఉన్నాను, ఈ మధ్య ఏంటో కొంచెం నీరసంగా ఉంటోంది. చిన్ని, నువ్వు చెప్తే వినవు. నీకప్పటికీ ఒకసారి చెప్పాను, మా అమ్మలాగా పనులన్నీ చేసేయాలని అనుకోవద్దని. నీకు ఆ పనులన్నీ అలవాటు లేవు కదా చిన్ని. నువ్వు పెరిగిన వాతావరణం వేరు. అంత లగ్జరీగా ఉండే నువ్వు మా ఇంట్లో అడ్జస్ట్ అవ్వడమే గ్రేట్. అలాంటిది ఆ పనులు ఈ పనులు అని స్ట్రెయిన్ అయిపోతే ఇలాగే జరుగుతుంది. నీరసం రాక ఏమొస్తుంది? కొంచెం సీరియస్గా మాట్లాడుతున్నాడు విక్కీ. అయ్యో విక్కీ, నేనేమీ పనులు చేయట్లేదు. నేను చేస్తాను అన్నా మీ అమ్మగారు చేయనివ్వరు కదా. సరే అయితే ఒక్కసారి మీ ఫ్యామిలీ డాక్టర్ని మీట్ అవ్వు. అలాగే విక్కీ. ఇంతకీ నీ ప్రాజెక్ట్ వర్క్ ఎక్కడి దాకా వచ్చింది? జరుగుతోంది. అవునా, నువ్వేంటి అంత డల్గా మాట్లాడుతున్నావు? విక్కీ మైండ్లో నైట్ జరిగిన బ్యాడ్ సిచ్యువేషన్ మొత్తం రన్ అవుతోంది. స్టెల్లా గురించి చెప్తే చిన్ని ఎలా రియాక్ట్ అవుతుందో తెలియక సైలెంట్గా ఉండిపోయాడు. Vicky, are you here? Hello. ఉన్నాను చిన్ని, లైన్లోనే ఉన్నాను. ఏంటి మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉండిపోయావు? కొంచెం హెవీ వర్క్ ఉంది చిన్ని. ఇక్కడ ఉంటూ హెడ్ ఆఫీస్ షెడ్యూల్స్ అన్నీ కూడా స్టడీ చేయాల్సి వస్తోంది.
I know Vicky, నీకు చాలా వర్క్ ఉంటుంది. వర్క్లో పడి హెల్త్ మాత్రం నెగ్లెక్ట్ చేయకు. టయానికి తింటున్నావా? చిన్ని, నేను బాగానే ఉన్నాను, నువ్వు జాగ్రత్త. నన్ను చూసుకోవడానికి ఇక్కడ మీ ఫ్యామిలీ మొత్తం ఉంది, కానీ నువ్వే అక్కడ దూరంగా ఒంటరిగా ఉంటున్నావు. చిన్ని, నేను కంట్రీ వదిలి ఏమీ వెళ్ళలేదు కదే, బెంగళూరు వచ్చాను. ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ ఫినిష్ అయిన వెంటనే తిరిగి వచ్చేస్తాను. రోజు నీతో వీడియో కాల్ మాట్లాడుతున్నాను. దూరంగా ఉన్న మాట నిజమే, కానీ నేను ఒంటరిని కాదు. నాకు నువ్వు ఉన్నావు కదా. అఫ్కోర్స్ ఎప్పుడూ ఉంటాను. నిజంగా నిజంగా నాతోనే ఉంటావు కదా? అబ్బా, మళ్ళీ స్టార్ట్ చేసావా? నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను? ఒకవేళ ఏదైనా పెద్ద ప్రాబ్లం మన మధ్యకి వస్తే వెంటనే ఆ ప్రాబ్లంని మనకి దూరంగా తోసేస్తాను. అంతేకాని నిన్ను మాత్రం నేను అస్సలు వదలను విక్కీ. చిన్ని మాటలు విని చిన్న నవ్వు నవ్వి, నీతో మాట్లాడుతుంటే ఎన్ని టెన్షన్స్ ఉన్నా అలా ఎగిరిపోతున్నాయి. చాలా రిలాక్సేషన్ వచ్చేస్తుంది చిన్ని, తెలుసా? అవునా? అయితే నాతో మాట్లాడుతూనే ఉండొచ్చు కదా? ఉండొచ్చు, కానీ నా వర్క్ ఎవరు చేస్తారు చెప్పు? అంతేలే, నీకేమో ఆఫీస్ వర్క్, నాకేమో కాలేజ్ వర్క్, తప్పదు కదా చెయ్యక. ఇద్దరూ నవ్వుకుంటున్నారు. సరే విక్కీ, నాకు క్లాస్ స్టార్ట్ అవుతోంది, వెళ్ళనా? ఒసేయ్, మరీ దారుణం, టెన్ మినిట్స్ మాట్లాడావు. నైట్ ఖచ్చితంగా చాలాసేపు మాట్లాడతాను, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ రిక్వెస్ట్గా అడిగింది చిన్ని. It's okay, bye. Bye Vicky. Stella Bengaluru వచ్చిన పని కంప్లీట్ కాకపోవడంతో తన లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుని హుటాహుటిన రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసింది. వెళ్తూ వెళ్తూ నైట్ తీసిన వీడియోని ఒక్కసారి అబ్జర్వ్ చేసింది. Wow, what a amazing experience. నీ ముద్దు ఇచ్చిన నిషా ఏ ఆల్కహాల్ ఇవ్వదు విక్కీ. ఇంకా నీకు కాస్త డోస్ ఎక్కువైతే ఇక్కడితో మాత్రం నువ్వు ఆగేవాడివి కాదు. మన రొమాన్స్ ఇంకా కాస్త ముందుకు వెళ్ళేది. స్వర్గ సుఖాలలో తేలిపోయేవాళ్ళం. బ్యాడ్ లక్, బట్ ఈ బ్యాడ్ లక్ని గుడ్ లక్గా ఎలా మార్చుకోవాలో నాకు బాగా తెలుసు. నువ్వు బెంగళూరులో నీ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేసుకుని వైజాగ్ వచ్చేసరికి ఎలా లేదన్నా ఇంకొక పది రోజులు పడుతుంది. నాకు ఈ టైం చాలు, చాలా చాలా ఎక్కువ నీ కాపురంలో నిప్పులు పోయడానికి. నేను వెళ్తున్నాను. ప్రెజెంట్ ఒకరంటే ఒకరికి ప్రేమ పొంగుతోంది కదా మీ ఇద్దరికీ. నీ మీద ఉన్న ప్రేమ అసహ్యంగా మారిపోయేలాగా నీ భార్య మనసుని విరిచేస్తాను. తను నిన్ను ఎలా చూస్తుందంటే అది ఊహించుకోవడం కూడా నీ వల్ల కాదు. ఈ దెబ్బతో నీ జీవితం నాశనం, నీ భార్య జీవితం సర్వనాశనం. కానీ నా లైఫ్ మాత్రం బెటర్గా తయారవుతుంది. లగ్జరీ లైఫ్ స్టార్ట్ చేస్తాను. నీకన్నా అందగాడిని, సొసైటీలో పేరు ఉన్నవాడిని చూసుకుని సెటిల్ అయిపోతాను అని రకరకాలుగా వికృత ఆలోచనలు చేస్తూ ఎయిర్పోర్ట్కి చేరుకుంది స్టెల్లా.
ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.